సిర్పూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్ ఎమ్మెల్యే హరీష్ బాబుపై హాట్ కామెంట్స్ చేశారు. తప్పుడు విమర్శలు మానుకో, నోరు ఉన్నది కదా అని నోటికి వచ్చింది మాట్లాడకు, దమ్ముంటే పేద ప్రజలను ఆదుకో. రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ఆది బీసీలను కుటుంబానికి 4 ఎకరాలు అందేలా ప్రభుత్వంతో పోరాడి అధికారులతో మాట్లాడి ఇటుకలపాడు గ్రామస్తులకు ఇప్పించిన ఘనత నాది. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ గ్రామానికి పోయి ఈ మాటలు మాట్లాడు. లక్కీగా ప్రజలు నీకు మంచి అవకాశం ఇచ్చారు, సద్వినియోగం చేసుకో. అసత్యపు ఆరోపణలు చేస్తే కబడ్దారు, నేను కాదు నా కార్యకర్తలే నీకు బుద్ధి చెప్తారు. పోడు రైతుల గురించి మాట్లాడుతున్నావు. ఈ ప్రాంతంలో పోడు రైతుల గురించి అపర్నిశలు కష్టపడ్డది ఎవరో పోడు రైతులకే తెలుసు. నీ జీవితం మొత్తం డబ్బాలు కొట్టుకునేందుకు ఉండేలా ఉందనిపిస్తుంది. ఒక్క ఎకరమైనా దున్ననిచ్చావా? ఒక్క విత్తైనా పెట్టనిచ్చావా? అన్యాయంగా 70 మంది రైతులను జైలు పాలు చేశావు. నీకు పని చేయడం రాకపోతే ఆ ఫైల్ పట్టుకుని రా, ప్రభుత్వాన్ని నేను ఒప్పించి చేపిస్తా. కబడ్దార్, ఇంకోసారి మాట్లాడే ముందు ఆలోచించుకో. హరీష్ బాబు.
కేవలం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా 10 కోట్ల రూపాయలు వస్తే మా వాళ్ళు ఇద్దరు కలిసి పంచుకొని తిన్నారనేది అభియోగం, అవునా? అందుకే ఏదో మిమ్మల్ని పార్టీని దూరం పెట్టి నేను చెప్పనా, అది కాంగ్రెస్ ఏం రిపోర్ట్ రాసిందో నేను బయట పెట్టానా? నీ ఇజ్జత్ తీసుడు ఒక 5 నిమిషాలు. కాంగ్రెస్ అంతర్గతంగా కాంగ్రెస్లో ఆ పిసిసి అధ్యక్షునికి ఏదైతే రిపోర్ట్ పోయిందో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా, ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల పరిశీలకుడుగా ఉన్న వ్యక్తి కోనేరు కోనప్ప ఏం చేసిండు, వాళ్ళ అల్లుడు ఏం చేసిండు అని ఒక మొత్తం ఒక లేఖ ద్వారా పార్టీ హైకమాండ్కి పంపించారు, ఏఐసిసికి పంపించారు. అందుకే అది నేను పార్టీ పక్కన పెట్టింది. మరి ఆ లేఖ నేను బయట పెడితే మీరు ఎక్కడ మూత ఎక్కడ పెట్టుకుంటారు? కాబట్టి అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటే ఏం చూస్తూ ఊరుకో. దోపిడీ దోపిడీ అంటే దోపిడీకి పర్యాయపదం. నువ్వు 10 ఏళ్ళు దోపిడీ చేసినావు, అందుకే మాకు అవకాశం ఇచ్చారు. ఇవాళ కాకినాడ పట్టణంలో ఒక భూ కబ్జా ఉన్నదా? ఒక అక్రమ కేసు ఉన్నదా? ఒక అట్రాసిటీ కేసు ఉందా? ఒక వ్యాపారస్తుని గోసపుచ్చుకున్నామా? ఒకరిని ఎవరినైనా పైసలు అడిగినామా? ఎస్పీఎం ఓనర్ని వాళ్ళు ఎక్స్ట్రాక్షన్ చేసినట్టు మేము చేసినామా? ఇవాళ మొత్తంగా ఈ నియోజకవర్గంలో శాంతియుతంగా పరిపాలన సాగిద్దాం. అభివృద్ధి చేతనైతే ఎంత వీలైతే అంత. డబ్బులు లేవు ఇవాళ ప్రభుత్వం దగ్గర. ముఖ్యమంత్రి చెప్తున్నాడు నా దగ్గర డబ్బులు లేవు, నన్ను వండుకోండి, నన్ను కోసుకోండి అని. ఇటువంటి పరిస్థితుల్లో మాకు పోయిన సంవత్సరం ఎమ్మెల్యేలకు ఇవ్వాల్సిన ఏసీడీపీ 5 కోట్లు ఇవ్వలే, ఈ సంవత్సరం 5 కోట్లు ఇవ్వలే. మరి అభివృద్ధి ఎక్కడి నుంచి చేయమంటారు? మేమేమైనా ఆకాశం నుంచి పైసలు తీసుకురాలేము కదా. కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఆ మాత్రం అభివృద్ధి జరుగుతుంది. ఎన్ఆర్జీఎస్ కింద ఈ సంవత్సరం కూడా 14 కోట్ల రూపాయలతో పనులు చేసినాం. గత సంవత్సరం 10 కోట్లు తోటి చేసినాం. పిఎంజిఎస్వై కింద ఒక 16 గ్రామాలను సెలెక్ట్ చేసినాం, గ్రామీణ సడక్ యోజన. కాబట్టి అన్ని అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటే రెబ్బెన డిక్లరేషన్ గురించి మాట్లాడతాడు. మా ఊరు పేరు ఉచ్చరించడానికి కూడా ఆయన అర్హత లేదు, అవునా? నా కుటుంబ సభ్యులు ఎవరు రాజకీయాలకు రానని ఆ రోజు కూడా చెప్పినా, ఈ రోజు కూడా చెప్పినా.
ఇలా హరీష్ బాబు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సిర్పూర్ ఎమ్మెల్యే హరీష్ బాబు, ప్రజలు వేరే వాళ్ళ మీద కోపంతోనో, లేకపోతే ఎవరు నచ్చకనో, లేకపోతే ఆ పార్టీల మీద నమ్మకం లేకనో ఒక అవకాశం నీకు ప్రజలు కలిగించారు, సిర్పూర్ ప్రజలు. దాన్ని సద్వినియోగం చేసుకో. నువ్వు తప్పుడు విమర్శలు మానుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయటం జరుగుతుంది. ఇలా నేను ఈ గ్రామంలో అది చేసిన, ఆ గ్రామంలో అది చేసిన అని నువ్వు ప్రెస్ మీట్లో చెప్పుకోవడం కాదు, ప్రజల ముందుకు వెళ్దాం రా, నువ్వు మాట్లాడదాం. ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నేను ఈ ఊర్లో ఇది చేసిన, ఈ ఊర్లో దున్నిపించిన. నువ్వు ఒక్క ఊర్లో ఎక్కడన్నా దున్నిపించి ఇత్తు పెట్టించినవా? ఒక్క కొండపల్లి గ్రామంలో వెళ్ళి జగడం చేసి అక్కడ 70 మంది రైతుల్ని జైలు పాలు చేసినావు. మేము అన్ని ఊర్లో, చాలా ఊర్లలో, చాలా గ్రామాల్లో దాదాపు 15 సంవత్సరాల నుంచి దున్నిపించినాం, ఇత్తులు పెట్టించినాం, అలాగే పంట తీపిచ్చినాం. ఈ మధ్యకాలంలో ఇటుకలపాడు గ్రామస్తులకి 3 నెలలు తిరిగి కష్టపడి ప్రభుత్వాన్ని ఒప్పించి అన్ని డిపార్ట్మెంట్లు నుంచోబెట్టి తల కుటుంబానికి 4 ఎకరాలు, కనీసం 4 ఎకరాలు ఇవ్వండి మహాప్రభు అని బతిమలాడి వాళ్ళకి 4 ఎకరాలు భూమి ఇప్పించడం జరిగింది. దాని ఫొటోస్ ఉన్నాయి, రికార్డింగ్స్ ఉన్నాయి, సర్వం ఉన్నాయి. సన్నాసోడా, నీకు తెలియకపోతే నా దగ్గరికి రా నువ్వు, ఏరో నీకు ఖాళీ ఉన్న రోజు. ఎమ్మెల్యేగా నువ్వు ఎందుకు పని చేస్తలేవు? ఎందుకు నీ స్వార్థం కోసం రైతుల్ని నువ్వు ఏదో ప్రెస్ మీట్లో చెప్తున్నావు చూడు, పత్తి రైతు మోసం అని. పత్తి రైతు దళారులతో కలిసి, జిన్నింగ్ మిల్లులతో కలిసి పత్తి కొనకుండా రిటర్న్ చేయిస్తూ, మాయిశ్చర్ ఉంది, తడి ఉంది, తేమ ఉంది అని చెప్పి రిటర్న్ చేసి 800 రూపాయలు తగ్గించి రైతు దగ్గర కొని మళ్ళీ అదే దాన్ని జిన్నింగ్కి పంపించుకొని 400 రూపాయలు వాళ్ళు, 400 రూపాయలు నువ్వు, రైతు క్వింటాల్కి 400 కాడికి నువ్వు తిన్నోడి నువ్వు. ఇలా ఎంతైతే పత్తి పండిందో అంత పత్తి CCI కొనుగోలు చేస్తా అంటే దళారులతో కలిసి నువ్వు ఇలా అన్యాయం చేసింది రైతులకి. నువ్వు ఇవాళ పెద్ద పెద్ద పుడింగి మాటలు మాట్లాడుతున్నావు. ఇవాళ ప్రతి కుటుంబానికి 4 ఎకరాల భూమి ఇప్పించింది నేను కష్టపడి. చేత కాకపోతే చేతకానట్టుండు. నీ కాక ఇంకా పనికి మాలిన నలుగురు ఐదుగురు నీ వెనక తిరిగే మనుషులు ఆ ఇటుకలపాడు గ్రామానికి వెళ్ళి ఊరంతా ఒకటైతుంది, వన్ సైడ్ అవుతుంది అని చెప్పి అడా నుంచి వచ్చిన వాళ్ళకి చిచ్చు పెట్టి వాళ్ళకి 2 ఎకరాల భూమి ఇస్తే అక్కడ కాంపన్సేషన్ దొరికింది, ఇల్లు దొరికింది, ప్లాట్ దొరికింది, అన్నీ దొరకంగా కాంపన్సేషన్ ఇస్తే వాళ్ళకు కూడా 2 ఎకరాల భూమి మనం నేను రిక్వెస్ట్ చేస్తే 2 ఎకరాల భూమి వాళ్ళకి ఇచ్చి వీళ్ళకి 4 ఎకరాలు ఇస్తే మీకు రెండెట్లు ఇస్తారా, 4 ఇయ్యద్దా అని చెప్పి చిచ్చు పెట్టినోడు నీ ఇంట్లో మనుషులు.
ఊరికి మంచి చేయటం మీకు ఎట్లా చేత కాదు? దంపులాటలు పెట్టించుడు మీకు చేతనవుతుంది. ఇవాళ దంపులాటలు పెట్టించే విధంగా అక్కడ క్రియేట్ చేసి ఊరోళ్ళందరినీ రోజు ఫారెస్ట్ ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటూ ఇబ్బంది పెట్టుకుంటూ నేను అన్యాయం చేసిన ఇటుకలు పడకంటావు. చెప్పు బట్టి కొడతా బిడ్డ, రాను, నీకు అన్ని రికార్డింగ్స్తో సహా చూపిస్తావు. కానీ నేను చూపెట్టలేకపోతే నీకు చెప్తా నేను. పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, అబద్ధాలు మాటలు బంద్ చేయి. నీకు మంచి పదవి ఇచ్చిండ్రు ప్రజలు, దాన్ని సద్వినియోగం చేసుకొని మంచి పేరు, నా అయ్య కంటే మంచి పేరు నేను సంపాదించుకోవాలని చెప్పి ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్ళు, పని చేసి పెట్టు. అంతేగాని నువ్వు చేయలే, నువ్వు చేయలే, నువ్వు చేయలే, నువ్వేం చేస్తావు చెప్పు. నువ్వు ఎంత తోపుకొని, నువ్వు ఎంత మొగడువో నువ్వు చెప్పు. నువ్వు నాయనా, నువ్వు 10 కోట్ల రూపాయల విషయం తీసినావు. ఎవడిచ్చిండు నాకు 10 కోట్లు? కోనప్పకి కోనప్పల్లుడికి 10 కోట్లు ఇచ్చిండ్రు అని చెప్పి చెప్తున్నాడా? ఎవరిచ్చిండ్రా నాకు 10 కోట్లు? ప్రూఫ్ చేస్తావా నువ్వు? ఇలా కంప్లైంట్ రిజిస్టర్ చేస్తున్నా నేను, ప్రూఫ్ చేయి నువ్వు. 10 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎవడిచ్చిండు 10 కోట్లు? ఏ సన్నాసోడు చెప్పిండు నీకు 10 కోట్లు నాకు ఇచ్చిండ్రు అని చెప్పి? దాచుకునేది దోచుకునేది అలవాటు మీకున్నదా? నాకేనాడు లేదు. నేను నా సొంత డబ్బులు, సొంత కష్టార్జితాన్ని నా ఆస్తులు అమ్మి నేను ప్రజలకు పెట్టిన, ఆపదలో ఉన్న వాళ్ళకి పెట్టినా కానీ నేను ఎవరి దగ్గర చేయి చాపలే. నువ్వు వందల సార్లు చాపినావు, మాకు తెలుసు. నా దగ్గరకు వచ్చి ఎంతోమంది బాధపడ్డారు. అయినా నేను ఏనాడు కూడా నేను ప్రజల ముందు కానీ మీడియా ముందు కానీ చెప్పలేదు. ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఏ సన్నాసోడు నాకు 10 కోట్లు ఇచ్చిండు, మేము ఎక్కడ పంచుకున్నాము? నేను పంచుకునేటప్పుడు నీ కుటుంబంలో ఎవరున్నారు దాని నా పక్కన నాకు తీసుకురా, నాకు ప్రూఫ్ ఇప్పి. నువ్వు పిచ్చి మాటలు బంద్ చేయి. పిచ్చి మాటలు మాట్లాడితే నా కార్యకర్తలు, నేను అవసరం లేదు, నా కార్యకర్తలు చెప్పులతో కొడతారు బిడ్డ. నువ్వేమో అనుకుంటున్నావు. నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. దక్కగా ఎవరికి దొరకని అవకాశం నీ దొరికింది. ప్రజలకి మంచి చేయి. ఇవాళ నీకు వన్ సైడ్ విలేజ్లు, ఊర్లు, నజ్రుల్ నగర్ మొత్తం అంతా బెంగాలు అంతా వన్ సైడ్ ఓట్లు వేసిండ్రు. ఎల్లు ఆ కెనాల్స్ అన్ని సరి చేయి. నీతోని కాకుంటే నువ్వు ఆ ఫైల్ పట్టుకొని రా, నేను ప్రభుత్వం నొప్పించి నేను పని చేపిస్తా. నీకు చేతగాని మాటలు చెప్పకుండా కార్యకర్తలు ఇంటికి వస్తే ఈ కేసు నా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చినా, అదెందుకు తీసుకొచ్చినా అని వెనక బయటికి పంపించే నువ్వు ఇలా నాకు చెప్తున్నావు, నువ్వు నీతులు మాట్లాడుతున్నావు. ఇలా ఎమ్మెల్యే కదా, మీడియా ఉంది, నలుగురు వస్తారు, మాట్లాడితే నలుగురు మైకులు పెట్టంగానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సరిపోతుంది అనుకున్నావు. బిడ్డ, డిఫర్మేషన్ షూట్ ఫైల్ చేస్తా ఏమనుకుంటున్నావు? పిచ్చి కథలు బంద్ చేయి. ఏదైనా మాట్లాడే ముందు ప్రూఫ్ ఉంటే మాట్లాడు, ప్రూఫ్ లేకుండా మాట్లాడితే మటుకు మంచిగా ఉండదు, అర్థం చేసుకో. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడమని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది, గుర్తుపెట్టుకో.